కురవి మండల కేంద్రానికి చెందిన దాడిగల లక్ష్మి రవి దంపతుల కుమారుడు సాయి వీర మణికంఠ సిద్ధార్థ హైస్కూల్లో 10వ తరగతి ఫలితాల్లో 538 మార్కులతో టాపర్గా నిలిచిన సందర్భంగా కురవి మండల జర్నలిస్టులు ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. భవిష్యత్తులో ఇలాంటి మార్కులు మరెన్నో సాధించాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదించారు. ఈ సందర్భంగా విద్యార్థి దాడిగల సాయి వీరమణికంఠ మాట్లాడుతూ, మా తల్లిదండ్రులకు, మా గ్రామానికి ఎంతో గొప్పగా చదివి వారు ఆశించిన విధంగా మంచి పేరు తీసుకొస్తానని అన్నారు.
So happy to saying that I am the topper of the Siddhartha High School and so many supporting me and also encouraging me. Thank you from Veeramani Dadigala Sai Veeramanikanta Kuravi Siddhartha high స్కూల్లో 538 మార్క్స్ తోటి టాప్లో వచ్చినాను. Thank you.
వీరమణికంఠకు సిద్ధార్థ హై స్కూల్లో 10వ తరగతి పరీక్షలలో మొదటి స్థానంలో 535 మార్కులతో మొదటి స్థానంలో నిలవగా ఈరోజు జర్నలిస్టు మిత్రుల సమక్షంలో ఘనంగా సన్మానించడం జరిగింది. భవిష్యత్తులో వీరమణికంఠ మరిన్ని విద్యాపరంగా ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
10వ తరగతిలో మంచి ర్యాంక్ సాధించినందుకు పాత్రికేయ మిత్రులు సన్మానించినందుకు వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా కుమారుడు శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి దీవెనలతో అంచెలంచెలుగా ఎదిగి మీ అందరి ఆశీర్వచనంతో ఉన్నత స్థాయికి చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ దడిగల.